అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈ వీడియో మనము ఈ మధ్య అంటే నిన్న జరిగిన పరిణామం, చంద్రబాబు naidu గారు pawan kalyan గారు వారిద్దరూ కలిసిన సందర్భం, ఆ విషయాల గురించి మనము మాట్లాడుకుందాం. ముందుగా pawankalyan గారు ఎలక్షన్లో కంటెస్ట్ చేసినప్పుడు ఆ టైం నుంచి కూడా మరి చంద్రబాబు naidu గారితో కూటమిగా వారు కలిసి ప్రయాణం చేశారు. ఆ తర్వాత వారి అన్నగారైనటువంటి నాగబాబు గారు కూడా పార్టీలో మంచి లీడింగ్ పొజిషన్ వారికి ఇచ్చారు. ఇచ్చి ఆ విధంగా ఆయన నడుపుకొస్తూ ఉంటుండగా ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే గవర్నమెంట్ వచ్చింది, కూటమిగా ఏర్పడి వారు ఎలక్షన్లోకి పోయిన తర్వాత గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత pawankalyan గారు వారి సొంత అన్నగారైన నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తారని అప్పట్లోనే ప్రచారం జరిగింది. ఒక నాలుగు నెలల క్రితమే ప్రచారం జరిగింది. ఆ తర్వాత మంత్రివర్గం మంత్రివర్గంలో చేర్చుకొని ఆయన మంత్రిగా ఉంటూ ఉంటుండగా ఏదో ఒక ఎమ్మెల్సీ ఇచ్చేసి ఆయన్ని గెలిపించి మంత్రిగా కంటిన్యూ చేయాలనేది అప్పుడున్న విషయం. దానికి చంద్రబాబు naidu గారు ఆ చంద్రబాబు naidu గారు ఆ రోజుల్లో ఆయన అంగీకారం కూడా తెలిపారు. అది బాగానే ఉంది. తర్వాత కొన్ని రకరకాలైన కారణాల చేత రీజన్స్ ఏమైనా కావచ్చు, అది పోస్ట్ పోన్ అవుతా వచ్చింది. ఇప్పుడు నిన్న జరిగిన విషయం, pawankalyan గారు ప్రత్యేకంగా అసెంబ్లీలో ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని కొన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఆ తర్వాత కంటిన్యూస్గా వారి మీటింగ్ జరిగింది. ఒక గంట పాటు వారిద్దరి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో డిసైడ్ అయిన విషయాలు ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ విషయాలు కొన్ని అయితే, ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ ఎమ్మెల్సీలు ఐదుగురుగా ఉన్న రేపు రాబోయే ఎమ్మెల్సీల్లో వీళ్లకు పూర్తిగా వీళ్ళ వైపుకే ఉన్నాయి ఎమ్మెల్సీలు. ఎందుకంటే వీళ్ళు అసెంబ్లీలో మెజారిటీ వీళ్ళు ఉన్నారు కాబట్టి కూటమి వారి వైపే ఉన్నాయి కనుక నామినల్గా ఆ క్యాండిడేట్ల నుంచోబెట్టడం అనేది వెరీ నామినల్, ఆటోమేటిక్గా ఏకగ్రీవంగా ఎన్నిక జరుగుతుంది. కాబట్టి దానిలో పెద్ద ఆలోచించాల్సిన విషయం అయితే ఏం లేదు. ఈ సందర్భంగా నాగబాబు గారికి ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీగా చేయాలనేది, తర్వాత చంద్రబాబు naidu గారు ఆల్రెడీ ప్రామిస్ చేసినట్టుగా వారికి మరి ఒక మంత్రి బాధ్యతలు వారికి ఇవ్వాలనేది వారి ఆలోచన. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఆయన తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఒకటి ఉన్నాయి.
pawankalyan గారు బంధుప్రీతి, కులాలు అటువంటి ఏమి లేవు. కాకపోతే మెరిట్ ప్రాతిపదికన ఎవరికైతే సామర్థ్యత ఉంటుందో ఆ సామర్థ్యత ప్రాతిపదికన పదవులు ఇవ్వాలి అనేది వారు చెప్పిన మాట. ఇప్పుడు మెరిట్ అనేదానికి ఆ కొలమానం ఏంటో మనకు అర్థం కావట్లా. కులము మెరిటా, లేకపోతే వారి సొంత అన్నయ్య అనేది మెరిటా, లేకపోతే ఈయన నాగబాబు గారికి ఇంతకుముందు పరిపాలనా దక్షత ఉందా? ఆయనే చెప్పారు ఒక సందర్భంలో, వారందరూ మాట్లాడిన మాటలు ఏంటంటే, వారి పార్టీ వారు నాగబాబు గారు ఎంపీగా ఇద్దామనుకున్నాము, కానీ ఆయనకి అది అవసరం లేదని మేము భావించాం కాబట్టి ఆయనకి ఎంపీగా ఇవ్వటం లేదు అనేది కూడా ఒక సందర్భంలో మాట్లాడినట్టు నాకు గుర్తు, సబ్జెక్టు కరెక్షన్. ఏమైనప్పటికీ ఆయన సినీ ఫీల్డ్లో ఉన్న వ్యక్తి, ఆయనకి ఇప్పుడు మరి ఏమి అనుభవం ఉందని లేక ఆయనకి ఏమి దాన్ని చేసే సామర్థ్యత ఉందని మరి pawankalyan గారు ఆ విధంగా డిసైడ్ చేశారో తెలియదు. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అది గమనించాలి. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు వారి సొంత చెల్లెలు మనందరికీ తెలుసు, మరి ఆమెను చేర్చుకోకుండా లేక ఆమెను కన్సిడర్ చేయకుండా ఆమె ఆమెను వ్యతిరేకంగా ఆమె వ్యతిరేకంగా ప్రచారం చేసింది. ఇష్టం వచ్చిన మాటలన్నీ ఆమె అంది షర్మిల అన్నప్పుడు అది కొద్దో గొప్ప మైనస్ అయితే జగన్మోహన్ రెడ్డికి అయిందనేది అది సత్యం, అది వాస్తవం. ఎందుకు మైనస్ అవ్వాల్సి వచ్చింది అంటే, నేను చెప్పేది ఎలక్షన్స్ పర్ఫెక్ట్గా జరిగినాయి అనుకుంటే చెప్తున్నా. ఎలక్షన్స్ ఏదో ఈవీఎంలు అవి ఇవి అంటే నేను దాని గురించి నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోవట్లే. నేను చెప్పేది ఎలక్షన్స్ పర్ఫెక్ట్గా జరిగినాయి, పర్ఫెక్ట్గా వీళ్ళంతా గెలిచారు, నూట యాభై ఒక్క సీట్లు ఏమో వచ్చినాయి కదా, వీళ్ళందరూ పర్ఫెక్ట్గా గెలిచారు అనేది కనుక అది నిజమైతే ఈ నేను చెప్పే మాట కూడా నిజం. ఎందుకంటే ఆమెను గనక పార్టీలో తీసుకొని లేక ఆమెకు పార్టీలో ఒక మంచి పొజిషను ఏ రాజ్యసభనో లేక ఈ మంత్రిగానో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చుంటే pawankalyan గారు ఇప్పుడు చేస్తూ ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత మైనస్ ఉండేది కాదు. ఆయన ఏమంటారంటే, నేను ఉన్నాను కదా, నేను చాలు, ఇంకా అవసరం లేదు మన ఇంట్లో అన్న దానిలో ఆయన ఉన్నారు. అలాగే మనము గతంలో మనం ఆలోచన చేస్తే చంద్రబాబు naidu గారు నాకు బాగా గుర్తు, చాలామంది నా ఫ్రెండ్స్ కూడా వాళ్ళు అనేవాళ్ళు ఏంటంటే, నేనున్నాను కదా మీకు ఎందుకు అంటే, చౌదరీస్ కొంతమంది వెళ్ళి ఆయన్ని నాకు నామినేటెడ్ పోస్ట్ ఇవ్వండి, లేక ఇంకోటి ఇవ్వండి ఇంకోటి ఇవ్వండి అంటే, మీకు నేనున్నాను కదా ఎందుకు మీకు ఇవన్నీ, మనము బీసీలకి ఇవ్వాలి, ఎస్సీలకి ఇవ్వాలి, ఎస్టీలకి ఇవ్వాలి అనే ఒక కాన్సెప్ట్ ఆ రోజుల్లో ఆయనకు ఉండేది. బీసీస్ ఎక్కువ మందిని మరి ఎక్కువ పదవుల్లో పెట్టిన ఆ ఘనత ఆ దినాల్లో బిగినింగ్ డేస్లో మరి చంద్రబాబు naidu గారికి ఉంది, తెలుగుదేశానికి ఉంది, మనందరికీ తెలుసు.
అలాగూ ఆయన పదవి తీసుకు ఇవ్వకుండా ఎవరికి, ఆయన ఇంట్లో వాళ్ళు కూడా ఎవరిని ఎంటర్టైన్ చేయకుండా, ఒకవేళ నిలబడితే వాళ్ళు కంటెస్ట్ చేయొచ్చు, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తారు, గెలుస్తారు, వస్తారు, వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు lokesh బాబు ఉన్నాడు, ఆయన మరి ఎలక్షన్ ప్రచారం చేశారు, అంతకంటే ముందు యువగళం అనే పాదయాత్ర చేశారు, ఆయన ఎలిజిబిలిటీ ఉంది, ఆయన ఆయన మరి ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రి అయ్యారు, దానిలో ఎలా ఎలాంటి తప్పు లేదు. ఇప్పుడు ఈ అడ్డదారిలో తీసుకొచ్చే కార్యక్రమము ఏంటి? ఒకవేళ అడ్డదారిలో కనుక తీసుకొచ్చింది కనుక pawan చేసింది కరెక్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో చేసి ఉండాల్సింది ఇది. అది చేసి ఉన్నట్టయితే ఈరోజు గవర్నమెంట్ కూడా ఈ ఈ పరిస్థితులు ఉండేవి కాకపోవచ్చు. కాబట్టి మరి pawankalyan గారు మాట్లాడే మాటలకి చేసే చేష్టలకి మరి ఈ ఈ పొంతన ఉందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. అంత అవసరమా ఏమి? ఇప్పుడు నాగబాబును కాకుండా ఏ బీసీనో మైనారిటీనో లేక ఎస్సీనో ఒక క్యాండిడేట్ని కనుక పెడితే ఈక్వాలిటీ ఉంటుంది కదా, మంచిగా చెప్పుకుంటారు కదా పబ్లిక్, ఇంకా ఇంకా ఇమేజ్ వస్తుంది కదా. మీ ఇంట్లో వాళ్ళని ఇప్పుడు మీరు ఉప ముఖ్యమంత్రి కాకుండా ముగ్గురు మూడు మంత్రులు మంత్రిత్వ పదవులు మీరు చేస్తూ ఉన్నారు pawankalyan గారు. అన్ని చేస్తూ ఉండి మళ్ళీ ఇంకొక మంత్రి పదవి కావాలనే దానిలో మరి ఇది జస్టిఫికేషన్ ఏందో మరి అది pawankalyan గారికి తెలుసు. దీనిలో ఈ పార్టీ క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా మీద కోప్పడాల్సిన అవసరం లేదు, మీకు మీరు అసెస్ చేసుకోండి. pawankalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, మూడు మంత్రి పదవులు ఉన్నాయి, మరలా వాళ్ళు బ్రదర్ని తీసుకొచ్చి దానిలో పెట్టే కంటే ఇంకొకటి పోనీ ఇంకొక కాపు నాయకుడికి ఒక ఆయనకి ఇస్తే పోనీ అట్లయినా సరే ఒక న్యాయం జరుగుద్ది కదా. అలా కాకుండా వారి ఇంట్లో మనిషిని తీసుకురావడంలో ఉద్దేశం ఏంటి? ఏం అర్థం కావట్లా. మరి ఏం జరుగుద్దో చూడాలా. బంధుప్రీతి మరి ఆశ్రిత పక్షపాతం లేదని ప్రమాణాలు చేస్తూ ఉన్నారు. రాజ్యాంగబద్ధంగా శాసనాల ప్రకారం మరి నేను పదవి నిర్వహిస్తా అని అందరూ ప్రమాణం చేసిన వాళ్ళే. మరి ఇప్పుడు ఎందుకు మరి బంధుత్వాలు గుర్తొస్తున్నాయి, ఇప్పుడు ఎందుకు రక్త సంబంధాలు గుర్తొస్తున్నాయో పార్టీ పదవుల్లో అర్థం కావట్లేదు. అందరికీ నమస్కారం.